దాపురించింది. మా జీతం ఎప్పుడు ఇస్తారు?
నాలుగు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వ విధానాలని, యాజమాన్యం తాలూకా అవకతవకల్ని, యాజమాన్యం తాలూకా తినివేతల్ని గుర్తించి ప్రభుత్వాలకి, సిబిఐలకి కంప్లైంట్లు చేస్తున్నాం కాబట్టి కక్ష కట్టి నువ్వు ఉద్యోగంగా ఉన్నావు కాబట్టి హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదు, ఉద్యోగం ఉన్నావు కాబట్టి కాంట్రాక్ట్ కార్మికుల కోసం మాట్లాడకూడదు, నువ్వు ఉద్యోగం కాబట్టి ఎల్సిడి కోసం మాట్లాడకూడదు, నువ్వు ఉద్యోగి కాబట్టి హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదు చెప్పి నాకు నోటీస్ ఇచ్చారు.
ముప్పై రోజులు పనిచేసాం, ఈ నెల జీతం వస్తుందా లేదా? ఎంప్లాయీస్కి రెండు వందల ఎనభై శాతం ఎంతో దగ్గర ఉంది, అంతేనా? రెండు వందల ఎనభై శాతం దగ్గర అంటే మూడు నెలల జీతాలు పెండింగ్. అలా సెప్టెంబర్ నుంచి ఎవరు జీతం లేదు. ఇటు పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, మెడికల్గా, విద్యా పరంగా అనేక రకాలుగా కష్ట నష్టాలు ఎదుర్కొన్న పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా కష్టించి పనిచేసి కర్మాగారాన్ని ఉన్నత శిఖరానికి తీసుకున్న కాంట్రాక్ట్ కార్మికుల జోలికి వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేయడానికి మీకు ఎటువంటి సంఘీభావాన్ని, ఎటువంటి సహకారం వల్ల ఐఎన్టీయూసీ కానీ ఐఎన్టీయూసీ ఉన్న నాయకులు అందరూ కూడా కార్మికులతో పాటు ఉంటారని, ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా అన్ని విధాలు అందులో భాగంగా ఐఎన్టీయూసీ నిలబడతానని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఏడు రోజులు సమాధానం చెప్పమన్నారు. వారికి నా సమాధానం ఇదే. నేను కార్మికుల కోసం పనిచేయడం కోసం ఉన్నాను, కర్మాగారం కోసం పనిచేయడం కోసం ఉన్నాను, కర్మాగారం అభివృద్ధి కోసం, కార్మికుల అభివృద్ధి కోసం పనిచేస్తాను తప్ప మీ ఉడతూపులకి వెళ్ళేది లేదు అనుకుంటా ఉన్నారు.
Thank you. ధన్యవాదాలు మంత్రి రాజశేఖర్ గారు. మీరు స్టీల్ ప్లాంట్ నేను ప్రైవేట్ పరం చేస్తారు, కానీ మీరు గుజరాత్లో మోడీ గారు అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి ఇక్కడ పంపిస్తారు, metro project Visakhapatnam steel plant material పంపిస్తారు, లేదనుకుంటే ఏదైనా బ్రిడ్జికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పంపిస్తారు.
దీనికి వ్యతిరేకంగా ఉద్యమం నడుస్తూ ఉంది. భవిష్యత్తులో ఉద్యోగాలు కాపాడుకోవడం కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసిన ఈ కంపెనీని ఆ ఉద్యోగాలకి ఎసరు పెడితే ఎవరిని ఉపేక్షించడం లేదు. కాబట్టి ఏ ఒక్క ఉద్యోగిని ఆపకూడదని చెప్పి పూర్తి స్థాయిలో ఉత్పత్తి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి తద్వారా విశాఖకు లాభాల పాటు పడుతుందని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఈ ధర్నా కొనసాగుతా ఉంది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డివిడెండ్ కావాలంటారు, లాభాలు కావాలంటారు, కానీ కార్మిక వర్గానికి జీతాలు ఇవ్వరా? జీతాలు పక్కన పెట్టారు. పర్మనెంట్ కార్మికుల జీతాలు పెరగలేదు, కాంట్రాక్ట్ కార్మికుల.